హలో అండి, అందరూ ఎక్సో సోప్స్ వాడుతూనే ఉంటారు కదా. అవి ఖాళీ అయిపోయిన తర్వాత ఈ డబ్బాలు ఏం చేయాలో తెలియక పడేస్తారు. వీటిని పడేయకుండా మళ్ళీ ఇంటికే ఉపయోగపడే ఒక మంచి రీయూస్ ఐడియా చూపిస్తాను. అది కూడా వెరీ లో బడ్జెట్ లో. నేను ఇక్కడ 3 సోప్ డబ్బాలు అయితే తీసుకున్నాను. వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గ్లిటర్ షీట్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ షీట్ ని వెనక్కి తిప్పేసి ఈ బాక్స్ ని పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. అంటే ఈ షీట్ బాక్స్ లోపల రావాలి కాబట్టి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఇలాగే 3 మార్క్ చేసుకొని మూడింటిని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న రౌండ్ కి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు గమ్ అప్లై చేసుకొని ఈ సోప్ బాక్స్ లోపలైతే ఇలా అంటి చేసుకోవాలి. సేమ్ ఇలానే మిగతా రెండింటికి కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ కి ఇలా సైడ్ లేబుల్ కనిపించకుండా గమ్ అప్లై చేసుకొని గ్లిటర్ షీట్ తో ఇలా రౌండ్ గా కవర్ చేసేసుకుంటున్నాను. దానికి ఎంతైతే సరిపోతుందో ఆ విధంగా కట్ చేసుకోవాలి. మిగతా రెండింటికి కూడా ఇదే విధంగా వేసేసాను. ఇప్పుడు వీటికి డబుల్ సైడెడ్ టేప్ పెట్టుకొని మనకి ఎక్కడైతే అందంగా కనిపించాలనుకుంటామో ఆ ప్లేస్ లో అయితే అంటించేసుకొని ఇలా చిన్న చిన్న బుజ్జి బుజ్జి విగ్రహాలు అయితే పెట్టేసుకోవచ్చు. విగ్రహాలనే కాదు, మీ దగ్గర ఏముంటే అవి చిన్న చిన్నవి పెట్టేసుకోవచ్చు. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ మీరు గ్లిటర్ షీట్ గమ్ము తీసుకుంటే సరిపోతుంది. ఫైనల్లీ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేసి, నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.